చినుకు చినుకు అందలతో చిటపట చిరు సవ్వడితో నీలి మబ్బు కురులు ముడిని జార విడిచి ఒళ్ళు మరచి వాన జానాడింది వయ్యారంగా, నీళ్ల పూలు జల్లింది సింగారంగా. చినుకు చినుకు అందలతో చిటపట చిరు సవ్వడితో నీలి మబ్బు కురులు ముడిని జార విడిచి ఒళ్ళు మరచి వాన జానాడింది వయ్యారంగా, నీళ్ల పూలు జల్లింది సింగారంగా. నింగినేల ఈ వేళ చలికి వణికిపోతుంటే బిగి కౌగిలి పొదరింటికి పద పద మంది. ఈ కౌగిలింతలోన ఏలో గుండెల్లో ఎండ కాసయేలో. అరెపైన మబ్బు ఉరిమింది, పడుసు జింక బెదిరింది, వలవేయగ సెలయేరై పెనవేసింది. అరే చినుకమ్మ మెరుపమ్మ ఏలో చిటికేసే బుగ్గ మీద ఏలో. తలపు తొలి వలపు ఇక తకదిం తకజిం, వయసు తడి సొగసు అర విరిసే సమయం. ఆహా ఓహో ఓ చినుకు చినుకు అందలతో చిటపట చిరు సవ్వడితో నీలి మబ్బు కురులు ముడిని జార విడిచి ఒళ్ళు మరచి వాన జానాడింది వయ్యారంగా, నీళ్ల పూలు జల్లింది సింగారంగా. మనసు పట్టు తప్పింది, వయసు గుట్టు తడిసింది, ఎదలోపల చలుగాలుల సుడిరేగింది. వానొచ్చే వరదొచ్చే ఏలో వయసంటే తెలిసొచ్చే ఏలో. మేను చూపు పోయింది, వాలు చూపు సయ్యంది, చెలి కోరిక అలవాకగా తల ఊపింది. అరే సరసాలు సింధులోన ఏలో సరిగంగా తానాలు ఏలో. వడిలో ఇక ఒకటై తకతకతై అంటే సరసానికి దురసానికి ముడిపెడుతుంటే ఆహా ఓహో ఓ చినుకు చినుకు అందలతో చిటపట చిరు సవ్వడితో నీలి మబ్బు కురులు ముడిని జార విడిచి ఒళ్ళు మరచి వాన జానాడింది వయ్యారంగా, నీళ్ల పూలు జల్లింది సింగారంగా.